ఏలియా అక్కడికి వెళ్ళిన వెంటనే అక్కడ కనిపిస్తూ ఎలా కనిపించాడండి?
అరకదున్నుతూ
పనిచేస్తూ కనిపించాడు. అంటే దేవుడు పిలిచినప్పుడు పిలుపు ఎలా ఉంటుందంటే, ఈ వాక్య భాగం పిలుపు కోసమే నేను మాట్లాడట్లేదు, కానీ ఇది ఆయన ఇంట్రడ్యూస్ చేయడానికి ఉపోద్ఘాతంగా మాట్లాడుతున్నాను. నిజానికి నా యొక్క వాక్య జ్ఞానము రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 1 నుంచి 14 వచనాలు. అది పెద్ద అధ్యాయం కాబట్టి నేను అందులోని కొన్ని మాటలు తీసుకుంటాను. అయితే ఆయన్ని ఏ విధంగా ఉపోద్ఘాతంగా నేను చెప్తున్నాను, ఆయన ఏ విధంగా దేవుడు పిలిచాడు. ఒక్కొక్కసారి మన జీవితంలో మనం అనుకుంటాం దేవుడు పిలుస్తున్నాడంటే నిర్లక్ష్యం చేసేవాడు. సేవకుల్ని ఒక్కొక్కసారి పాస్టర్ గారు చెప్పొచ్చు, అమ్మ ఆ కుర్చీ తీసి, ఆ బాబు ఆ కుర్చీ తీసి అక్కడ పెట్టు అని అంటాం అనుకో. సడన్గా మనకి ఏంటి పాస్టర్ గారు చెప్పింది వేరే, పాస్టర్ గారు చెప్పమనగానే తక్కువ మంది తీసేస్తారు. అదే కానీ పరిచారకుడు ఎవరైనా వచ్చి అమ్మ చేతి అన్నాం అనుకో, ఏంటి నాకు చెప్పేది అనుకుంటాం కదా, ఎవరైనా అనుకుంటారు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా ఆ చైర్ తీసి అలా పెట్టు అన్నారనుకో పరిచారకుడు సంఘంలో ఇక్కడ ఎవరైనా తీరు, ఎందుకంటే పాస్టర్ గారు చెప్తే తీస్తారు. అయితే మనము ఎవరి మాట అయినా దేవుడి సన్నిధిలో ఉన్నప్పుడు, దేవుని పరిచర్యకు అక్కడ మనం వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ చిన్న ఏదైనా ఒక చిన్నగా చెప్తున్నా, ఒక వెంట్రుకు, స్త్రీల వెంట్రుకు అలా కింద పడినా మనం దాన్ని పక్కకు తీసేయాలి. దేవుని పరిచర్య అలాంటిది. చిన్నగా మన చిన్న దాంట్లో మనం దేవునికి విధేయత కలిగి ఉన్నప్పుడు మనల్ని పెద్ద దాంట్లో ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవుని పరిచర్య అలాంటిది. అతి చిన్నగా చిన్న దాంట్లో నేను కువైట్ దేశంలో మరి నేనేం మొదటి నుంచి నేను అక్కడ వెళ్ళి కువైట్ సంఘంలో అసర్ట్ చేసేవాడిని. అసర్స్ అంటే తెలుసు కదా, ఆ గేటు దగ్గర ఉండేవాడిని. వచ్చిన సంఘానికి బిడ్డల్ని ఆ చైర్లు చూపించే ఆడవారిని వేరుగా మగవారిని వేరుగా కూర్చోబెట్టేవాడిని. ఇంచుమించు ఆ పరిచర్య నేను దగ్గర 15 సంవత్సరాలు చేశాను. అదే పరిచర్య చేస్తూ చేస్తూ అలాగా దేవుడు మరి నన్ను అదే సంఘంలో బీటీహెచ్ చేయడం జరిగింది. బైబిల్ థియాలజీ చేశాను. చేయడం తర్వాత అక్కడ అదే సంఘంలో నేను యవనస్తుల మధ్య పరిచర్య చేయడం జరిగింది. చాలా ఎక్కువ నేను ఇంచుమించు 25 సంవత్సరాలు యవనస్తుల మధ్య ఆబ్సెంట్ కాకుండా వెళ్ళాను. ఎందుకంటే యవనస్తులు అంటే నేను సీనియర్ యవనస్తుని. హల్లెలూయా. నేను ముసలివాడినే కానీ సీనియర్ యవనస్తుని. యవనస్తులు అంటే నాకు చాలా ఇష్టం. వాళ్ళతో కలిసి వాళ్ళ దగ్గర నేను నేర్చుకున్నాను. ఇప్పటికీ వెళ్తాను నేను. ఇప్పుడు అయితే నేనైతే చర్చ్ పక్కనే, చర్చి నుంచి మా ఇంటి నుంచి చర్చికి వెళ్ళడానికి 3 నిమిషాలు. 25 సంవత్సరాలు అక్కడే ఉన్నాను. 25 సంవత్సరాల తర్వాత నా భార్యను నా పిల్లల్ని రప్పించుకున్నాను. అందరూ రిటైర్మెంట్ అయిపోయి వెళ్ళిపోతారు. అటువంటి సమయంలో నా భార్య నా పిల్లలు నాతో ఉన్నారు. హల్లెలూయా. దేవుడికి మంచి అవసాన దశలో నాకు సహాయంగా నా భార్య ఉంది, నా పిల్లలు నాతో ఉన్నారు. అందరిని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. 25 సంవత్సరాలు యవనస్తులతో కలిసి నేను ప్రయాణం చేశాను సంఘంలో ఉంటూ. అది మాకు ఏ వారం ఏదో ఒక వారంలో ఖాళీ ఉంటుంది సంఘంలో, కాంపౌండ్లో. మాకు ఆదివారం ఆరాధన ఉంటుంది, శుక్రవారం ఆరాధన ఉంటుంది, బుధవారం ఆరాధన ఉంటుంది, శనివారం ఆరాధన ఉంటుంది, సోమవారం అవుట్ రీచ్ పరిచర్య ఉంటుంది. అయ్యగారు అలాగా అన్ని ఆరాధన ఏదో ఒక గురువారం అది కూడా సంఘంలో జరగకపోయినా సంఘ విశ్వాసుల గృహాల్లో, సంఘ బ్రాంచ్ సంఘంలో ఆరాధన జరుగుతూనే ఉంటుంది. ఏ పుట్టినరోజులో, వెడ్డింగ్ యానివర్సరీలు అలా అంటే బిజీ అయిపోతాం అందరూ. మరి నువ్వు గల్ఫ్ దేశాలకు మనకి ఎందుకు వచ్చావండి? మనం లేకే వచ్చాం. దేవుని స్తోత్రం. మనం ఉంటే ఇక్కడికి వస్తామమ్మా. మన భార్య, పిల్లల్ని, భర్తల్ని, తల్లిదండ్రులను, వృద్ధాప్యులను అందరినీ విడిచిపెట్టి మనం వస్తే ఇక్కడ ఏం చేస్తున్నామంటే వాళ్ళకి తెలియదు. మనం ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు రోడ్డు గుళ్ళు వేసుకున్న బంగారం అనుకుంటారు. హల్లెలూయా. అలాగే అనుకుంటారు కదా. మన మొగ్గలు అయితే ఒక రేబన్ గ్లాస్ ఒకటి ఉంటుంది స్పెషల్. అది వీడు రేబన్తో వచ్చాడంటే కువైట్ నుంచి వచ్చాడో లేకపోతే దుబాయ్ నుంచి వచ్చాడో, ఆ విధంగా ఉంటుంది పరిస్థితి. అయితే దేవుని పరిచర్య ఏ సమయంలో ఏ సమయాన్ని దేవుడు పిలుస్తాడో తెలీదు. పిలిచినప్పుడు మనం లోబడి ఉండాలి. హల్లెలూయా. అలాగని మనం ఈ రోజుని ఒక నిబంధనకు వద్దామా? హల్లెలూయా. సేవకులు మీకు పని చెప్పరు, పరిచారకులు చెప్తారు. దాన్ని మనం లోబడి పనిచేయాలి. మన సంఘం మన ఇంటిని శుభ్రంగా చేసుకుంటూ ఉంచుకుంటాం, చక్కగా డిజైన్ చేసుకుంటాం, చక్కగా తుడుచుకుంటాం. మరి దేవుని మందిరం ఎలా ఉండాలి? ఇంకా అందంగా ఉండాలి. అందుకోసం సంఘాన్ని ముందుగా వచ్చి సిద్ధం చేయాలి. ఎక్కడ ఏది ఉన్నా దాన్ని సర్ది చేయాలి. ఇది పిలుపుకి లోబడి దేవుని పరిచర్య. ఆ విధంగా ఎలీషాని ఏలియా పిలిచిన వెంటనే ప్రయాణం అయ్యాడు. తల్లిదండ్రులు ముద్దు పెట్టాడు. ఆయన శ్రమ అనుకోకుండా ఆ ఎడ్లను ఏదైతే అపోస్తలుడైన పౌలు గారు ఒక మాట అంటారు, ఏది నాకు లాభదాయకం ఉంటుందో అది నా పెంటకుప్పతో సమానం అంటాడు. అది లాభదాయకం. అందులో రిచ్ మ్యాన్ 20.